Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వచనాలు చదువుకుందాం. నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమందు మన స్తుతి అంశంలో భాగంగా మనం జ్ఞాపకం చేసుకుంటున్న మాట మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఈ మాట ఎవరు చెప్తున్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఎవరికి చెప్తున్నారు? మనకే చెప్తున్నాడు. ఆయన నమ్ముకున్న బిడ్డలకే చెప్తున్నాడు. ఆయన పిల్లలకే చెప్తున్నాడు ఈ మాట. ఆయన అనేకమైన ఆజ్ఞలు ఇచ్చాడు. మనము ఆయన మనకిచ్చిన ఆజ్ఞల్ని ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన మనకిచ్చిన ఒక ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయటం ద్వారా దేవునితో సహవాసం కలిగి ఉంటాం. మన అవసరతలు దేవునికి చెప్పగలుగుతాం. మనం దేవునితో మాట్లాడగలుగుతాం. మనకు కూడా మంచి చెడ్డలు తెలుస్తూ ఉంటాయి. దేవునితో ఆ సంబంధం, ఆ బంధం ఏర్పడినప్పుడు, ఆ ప్రార్థన అనే బంధం ఏర్పడినప్పుడు దేవునితో అనుసంధానము, దేవునితో సహవాసము, దేవునితో కమ్యూనికేషన్ కలిగి ఉంటాము. మన గురించి మనం ప్రార్థన చేసుకుంటాం. లేదంటే మన కుటుంబ సభ్యుల గురించి మనం ప్రార్థన చేసుకుంటాం. లేదంటే మనకిష్టమైన వారి గురించి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. మన స్నేహితుల గురించి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. మన సంఘంలో వాళ్ళ గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. సంఘంలో కూడా సంఘ ప్రకటనలు ప్రకటించబడుతూ ఉంటాయి. అందులో ప్రార్థనా మనవులు ఉంటాయి. ఫలానా ప్రార్థన, ఫలానా ప్రార్థన, అనారోగ్యానికి సంబంధించిన, ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, చదువులకు సంబంధించి, ఎగ్జామ్స్కి సంబంధించి, ఆపరేషన్ల గురించి, ఇట్లా రకరకాల సంఘములో వచ్చిన అవసరాలు, సంఘ విస్తరణ కోసం, సంఘం చేస్తున్న పరిచర్య, సంఘ సేవ, ఇలాంటి మీటింగ్స్ గురించి, సభలు జరుగుతున్నాయని, సువార్తకి వెళ్తున్నారని, ఇట్లా అనేక రకాల ఆత్మీయ ప్రార్థన అవసరతలు, శరీరానికి సంబంధించిన ప్రార్థన అవసరతలు సంఘములో ప్రకటించబడుతూ ఉంటుంది.
ప్రార్థన చేయండి అని సంఘములో బల్ల దగ్గర అనౌన్స్మెంట్ చేస్తారు. ప్రార్థనా మనవులు విజ్ఞాపన కూడిగ్గా చేరి అనేక మంది ప్రతి వారము సంఘ ప్రార్థన చేస్తూ ఉంటారు. సంఘ అవసరతలు, సంఘంలో ప్రకటించిన ప్రతి ప్రకటనల కోసం సంఘ ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉంటారు. కొన్ని సంఘాల్లో వాళ్ళు ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటారు ప్రార్థన అవసరతల కోసం. కొన్ని సంఘాల వాళ్ళు గొలుసు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కొన్ని సంఘాల వాళ్ళు రాత్రంతా సంపూర్ణంగా ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు కొంతమంది రహస్యంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. కొంతమంది తమ గదిలో గది వేసుకొని తలుపు వేసుకొని రహస్యమందున్న చూచున్న తండ్రికి ప్రార్థన చేస్తారు. అందులో ఉపవాసం ఉండి చేస్తారు, కన్నీటితో ప్రార్థన చేస్తారు, వేదనతో ప్రార్థన చేస్తారు, మొరపెడుతూ ఉంటారు, గోజాడుతూ ఉంటారు, వేదనతో ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎన్నో రకాలుగా మనం ప్రార్థన గురించి మాట్లాడుకోవచ్చు. కానీ దేవుడు వీటి గురించి కాదు మాట్లాడుతుంది. దేవుడు ఏం చెప్తున్నాడంటే, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ఎందుకు హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలంటే, తండ్రి పిల్లలుగా మనం ఉండాలంటే, పరలోక పట్టణములో ఉన్న పరలోకమందున్న తండ్రికి మనము కుమారులుగా ఉండాలి అంటే, ఆ పరలోక పట్టణంలో వాస్తవ్యులుగా ఉండాలంటే, సంఘములో ఒక సభ్యుడిగా మనం ఉండాలంటే, సంఘ సహవాసంలో ఉండాలంటే, దేవుని వాక్యం ప్రకారం మనం జీవించాలంటే, దేవుని అడుగుజాడల్లో మనం ఉండాలంటే, ఆయన చూపించిన సత్య మార్గములో, నీతి మార్గములో, యథార్థ మార్గములో మనం ఉండాలంటే ఆయన ప్రేమను మనం చూపించేవారంగా ఉండాలి. ఎందుకంటే మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. యేసు ప్రభు వారిని కలువరి సిలువలో ఆయనకి బంధించారు. ఆయన కూడా హింసించిన వారి కొరకు ఆయన ప్రార్థన చేసినట్లుగా లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉంటాం. గుడ్ ఫ్రైడే రోజున, ఈస్టర్ రోజున, మిగిలిన సందర్భాల్లో చాలాసార్లు ఆ మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటాం. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? ఆయన మనల్ని రక్షించడానికి వచ్చాడు, మనకు మేలు చేయటానికి వచ్చాడు. మనల్ని ఆ అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్న మనల్ని ఆయన బ్రతికించటానికి, నరకము నుంచి పరలోకానికి, చీకటి నుంచి వెలుగులోకి, మరణములోంచి జీవములోకి, సాతాను బంధకములోంచి దేవుని దగ్గరికి మనల్ని తీసుకురావడానికి ఆయన ఈ లోకానికి వస్తే, మనకు మంచి చేయాలని వస్తే ఆయన్ని సిలువకి వేశారు. ఆయన తను తాను అప్పగించుకున్నారు. ఆయన్ని హింసించారు, కొడాలతో కొట్టారు, శరీరం అంతా గాయమైంది, ముఖం మీద ఉమ్మి వేశారు, తల మీద ముండ్ల కిరీటం పెట్టి బాధను పెట్టారు, గాయాలు పాలైంది, రక్తం కార్చబడింది, చెంప వెంట్రుకలు పీకారు, వస్త్రాలు తీసివేశారు, సిలువను యెరూషలేము వీధుల గుండా తీసుకెళ్లారు, ముఖం మీద ఉమ్మి వేశారు. ఎంత వేదన! ఒక మానవుడిగా రక్త మాంసములతో ఉన్న ఒక శరీరానికి, ఒక దేహానికి ఇంతకన్నా భయంకరమైన శ్రమ.
ఆ గొల్గొతా కొండ మీదకి ఆయన్ని తీసుకెళ్ళి ఆయన చేతుల్లో కాళ్ళల్లో మేకులతో ఆయన్ని బంధిస్తే, ఆకాశానికి భూమికి మధ్యలో ఆయన వేలాడితే, దాహం కొన్నానని చెప్తే, పక్కలో బల్లెపోటు పడితే రక్తము నీరు కారిస్తే, ఆయన చేసిన ఒక మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించుము. ఇది ఆయన చెప్పిన మాట. ఇది ఎప్పుడో యేసు ప్రభు ముప్పై మూడున్నర సంవత్సరం తర్వాత ఆయన్ని సిలువేసి ఆయనకి సిలువకు అప్పగించి ఆయన ఆకాశానికి భూమి మధ్యలో వేలాడుతున్నప్పుడు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పాడు. కానీ ఈ మాట మత్తయి సువార్తలో ఆరో అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఆయన భూమి మీద ఉన్నప్పుడే అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు చేస్తూ, కుంటివారి కాళ్ళు ఇస్తూ, గుడ్డివారికి చూపిస్తూ, అనారోగ్యం వాళ్ళని ముట్టి స్వస్థపరుస్తూ, చచ్చిపోయిన వాళ్ళని మరణించిన వారిని తిరిగి లేపుతూ, ఆయన కొండ మీద ప్రసంగాలు, కనిపించినప్పుడల్లా ప్రసంగాలు, దోణిల్లో ఉన్నప్పుడు ప్రసంగాలు, మార్గమధ్యంలో ఉన్న ప్రసంగాలు ఇవన్నీ చేస్తూ, మధ్యలో సముద్రాన్ని, నీళ్లను, గాలివానలు అనుస్తూ ఇలాంటి జీవితాన్ని గడుపుతున్నప్పుడే ఆయన చెప్పిన మాట, తండ్రితో మీరు కుమారులుగా అవ్వాలి అంటే మీరు మీ శత్రువుల కొరకు మీరు ప్రార్థన చేయాలి. ఇప్పుడు యేసు ప్రభు వారు సిలువలో చేసిన కార్యం అదే, శత్రువులను క్షమించాడు. ఆయన్ని కొట్టిన ప్రతి కొరడా దెబ్బ కొట్టిన ఆయన్ని, తండ్రి వీరేమి చేయుచున్నారో అని ముఖం మీద ఉమ్మి వేసిన వాడిని దేవుడు చేస్తున్న ప్రార్థన, వీరిని క్షమించు. చెంప వెంట్రుకలు వచ్చి పీకిన వాడిని దేవుడు యేసుక్రీస్తు వారు సిలువలో చేస్తున్న, అసలు ఆయన ఉన్న స్థితి ఏంటి? ఆయన ఏమన్నా కంఫర్టబుల్ స్టేజ్లో ఉన్నాడా? శరీరం మొత్తం నలిగిపోయింది, కొడాలతో, ముళ్ళ కిరీటముతో, రకరకాలుగా ఆయన శ్రమ కోర్చాడు. ఎండలో, బాధలో, శ్రమలో రక్తము నీరు కార్చబడి చివరి క్షణములో ఉన్న ఆ సమయంలో ఆయన చేస్తున్న మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించుమని. శత్రువు, అక్కడ శత్రువు అనే పదం వాడకూడదు, కానీ యేసు ప్రభు వారిని హింసించిన ఆ మనుషులను దేవుడు క్షమించమని ప్రార్థన చేశాడు. ముఖం మీద ఉమ్మి వేసిన వారిని క్షమించమని ప్రార్థన చేశాడు. చెంప వెంట్రుకలు పీకిన వారిని క్షమించమని ప్రార్థన చేశాడు. తల మీద ముండ్ల కిరీటం పెట్టిన వారిని క్షమించమని ప్రార్థన చేశాడు. హేళన చేశారే, నువ్వు యూదుల రాజు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించమని చేశారే, వాళ్ళని క్షమించమని ప్రార్థన చేశాడు. కొడా దెబ్బలు కొట్టిన వాళ్ళని క్షమించమని ప్రార్థన చేశాడు. వస్త్రాలు తీసివేసిన వారిని క్షమించమని ప్రార్థన చేశాడు. చేతుల్లో మేకులతో కొట్టారే వాళ్ళని క్షమించమని, కాళ్ళల్లో మేకులతో కొట్టిన వారిని క్షమించమని, పక్కలో బల్లెపోటు పొడిచిన వారిని క్షమించమని ప్రార్థన చేశాడు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించము. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ మాట అయితే చెప్పాడో, ఆయన కంఫర్టబుల్ సుఖమైన స్థలంలో ఉండే ఆ పని చేయలేదు. కానీ ఆయన చెప్పిన మాట వేదన భరితమైన ఆ సిలువకు, ఆకాశానికి భూమికి మధ్యలో ఉన్న ఆ స్థితిలో ఆయన దాన్ని ఆచరణలో చేసి చూపించాడు. అదే ఆయన నమ్ముకున్న బిడ్డలకు చెప్తున్నాడు, ఇది నేను చేసి చూపించాను, మీరు కూడా ఏం చేస్తారంటే మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. లూకా సువార్త ఆరో అధ్యాయం, లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూస్తే, వినుచున్న మీతో చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. లూకా సువార్తలో ఇంకొద్దిగా వివరణగా ఆయన చెప్తున్న మాట, శత్రువుల్ని ప్రేమించమన్నాడు, శత్రువుల్ని దీవించమన్నాడు. అసలు ప్రేమించటమే ఒక గొప్ప కష్టమైనతో కూడిన పదం అంటే, ఆ కార్యం అంటే, ఆయన ఏం చెప్తున్నాడు? దీవించమంటున్నాడు, మేలు చేయమంటున్నాడు. శత్రువులను ప్రేమించండి, శత్రువులను మేలు చేయండి, శత్రువులను దీవించండి, శత్రువుల కొరకు ప్రార్థన చేయండి. నాలుగు మాటలు. మత్తయి సువార్తలో అయితే రెండే రెండు మాటలతో శత్రువులను ప్రేమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి అని ఉంది. లూకా సువార్తలో రెండు కాస్త నాలుగైని, శత్రువులను ప్రేమించండి, శత్రువులను మేలు చేయండి, శత్రువులను దీవించండి, శత్రువులను కొరకు ప్రార్థన చేయండి. ఈ నాలుగు చేయాలని దేవుడు మనల్ని ఆశిస్తూ ఉన్నాడు. ప్రేమించేవారంగా, మన బిడ్డల్ని మన మనకు నచ్చిన వారిని కాదు, శత్రువులను ప్రేమించేవారంగా. మేలు చేయటం, మనం అనుకున్న వాళ్ళకి మేలు చేయటం కాదు, శత్రువులకు మేలు చేసేవారంగా. దీవించండి, మన కుటుంబ సభ్యుల్ని దీవించటం కాదు, శత్రువుల్ని దీవించండి. ప్రార్థన చేయటం, మన సంఘ అవసరతలు మన కుటుంబ అవసరతలు కాదు, కానీ శత్రువుల కొరకు ప్రార్థన చేయమని చెప్పిన ఆ గొప్ప దేవుడు సిలువలో కూడా ఆయన ఆ శ్రమల్లో కూడా తండ్రి వీరేం చేయుచున్నారు ఎరుగురు కనుక వీరిని క్షమించమని ప్రార్థన చేసి ఒక మాదిరికరమైన జీవితాన్ని చూపించాడు. ఆయన పిల్లలమైన మనం కూడా అట్టి స్థితిలో అట్టి జీవితాన్ని మనం కూడా శత్రువుల కొరకు ప్రార్థించే వారిగా ఉండాలని ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. శత్రువుల్ని ప్రేమించమన్నారు, శత్రువుల్ని దీవించమన్నారు, శత్రువులకి మేలు చేయమన్నారు, శత్రువుల కొరకు ప్రార్థన చేయమన్నారు. మీరు కలువరి సిలువలో మిమ్మల్ని క్షమించిన వారిని, మిమ్మల్ని శిక్షించిన వారిని మీరు క్షమించమని ప్రార్థన చేశారు. అట్టి మాదిరికరమైన జీవితాన్ని మీరు మాకు ఉంచినందుకు, అట్టి స్థితిలో మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రం వందనం తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.